హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో లాగే అండ్ అలాగే స్ట్రీట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోనటువంటి చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ పకోడీని మీరు ఒక్కసారి మీ ఇంట్లో చేశారనుకోండి, మీతో మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు అండ్ ఒక్క పీస్ కూడా మిగిల్చకుండా తినేస్తారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి చికెన్ని సాల్ట్ అండ్ అలాగే నిమ్మకాయ యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. మనం నిమ్మరసం యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల ఈ చికెన్ అనేది స్మెల్ లేకుండా ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ దాకా చికెన్ అనేది తీసుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా వాష్ చేసుకున్నటువంటి చికెన్లో హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులో హాఫ్ నిమ్మ చెక్క బద్దను కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాల్టు, పసుపు అండ్ అలాగే నిమ్మరసము ఈ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ కూడా మరీ ఎక్కువ అనేది యాడ్ చేసుకోకండి. ఒక హాఫ్ కేజీ చికెన్కి two tablespoon of cornflour అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ శనగపిండిని అనేది స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ శనగపిండిని అనేది యాడ్ చేయడం వల్ల మనకు చికెన్ పకోడీ అనేది చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. సో అందుకనేసి ఈ శనగపిండిని అనేది స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనము వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ చికెన్ ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. Just two to three minutes పాటు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ పకోడీ క్రిస్పీగా రావాలి అంటే మనము ఈ విధంగా మిక్స్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. ఈ మసాలాలన్నీ ఈ చికెన్ ముక్కలకు పట్టేంత వరకు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే కలర్ కోసం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమి కలర్ అనేది యాడ్ చేయలేదు. ఈ కారం అనేది మేము మిల్లులో పట్టించుకున్నాము. సో అందుకనైతే కొంచెం కలర్ఫుల్గా ఉంది, అందుకనేసి నేనైతే ఏ కలర్ని యాడ్ చేయలేదు. కావాలంటే మీరు కలర్ కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ మిశ్రమాన్ని అంతా వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
వన్ అవర్ కాకపోయినా కనీసం హాఫ్ అన్ అవర్ పాటైనా చికెన్ అనేది మ్యారినేట్ చేయాలి. ఈ విధంగా మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ ముక్క అనేది గట్టిగా ఉంటుంది అండ్ అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. వన్స్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంటను అనేది లోలో పెట్టుకొని ఈ విధంగా చికెన్ ముక్కలన్నింటినీ యాడ్ చేసుకోవాలి. వన్స్ ఈ చికెన్ ముక్కలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత మంటను లో టు మీడియంకు అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముక్క అనేది ఉడకకుండా మెత్తగా ఉంటాయి. సో మంటను అనేది లో టు మీడియంకు అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ స్టేజ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఆయిల్ అంతా బాగా స్ట్రైన్ చేసుకొని ఈ చికెన్ పకోడీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారా, క్రిస్పీగా అండ్ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నట్లుగా ఎంత బాగున్నాయో. నాకైతే ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా నచ్చింది అండ్ అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంది. I hope ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఫైనల్గా don't forget to subscribe to my channel. And మీలో ఎవరైనా నాలాగా చికెన్ లవర్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.